ఎవ్రీవన్, మనం ఈరోజు ఈ వీడియోలో కవిత గారి గురించి విందాం. 13 మార్చ్ 1978 సంవత్సరంలో భారత జాతీయ రాజకీయ నాయకురాలు. తను 2020 సంవత్సరం నుంచి 25 వరకు నిజామాబాద్ ఎమ్మెల్సీగా పనిచేశారు. 2014 సంవత్సరం నుంచి 19 వరకు నిజామాబాద్ ఎంపీగా, పార్లమెంట్ సభ్యురాలుగా ఉన్నారు. కరీంనగర్ జిల్లాలోని కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మరియు శోభా దంపతులకు జన్మించారు. తన తండ్రి తెలంగాణ ఉద్యమ నాయకుడు మరియు తెలంగాణ రాష్ట్ర మొదటి ముఖ్యమంత్రి. తండ్రి తెలంగాణలోని సిద్దిపేట జిల్లా చింతమడక గ్రామానికి చెందినవారు. కవిత గారు VNR Vignana Jyothi Institute of Engineering and Technology నుంచి బీటెక్ పూర్తి చేశారు మరియు మాస్టర్ ఆఫ్ సైన్స్ను పూర్తి చేసింది. తర్వాత 2006 సంవత్సరంలో భారతదేశానికి తిరిగి రాకముందు యుఎస్ఏలో సాఫ్ట్వేర్ ఇంజనీరింగ్గా పనిచేశారు. కవిత గారు దేవనపల్లి అనిల్ కుమార్ అనే వ్యాపారవేత్తను వివాహం చేసుకున్నారు. వారికి ఇద్దరు కుమారులు ఉన్నారు. 2003 సంవత్సరంలో వివాహం తర్వాత కవిత గారు తన భర్తతో కలిసి అమెరికా వెళ్ళారు. 2006 సంవత్సరంలో భారతదేశానికి తిరిగి వచ్చి 2014 సంవత్సరంలో ఆంధ్రప్రదేశ్ నుండి తెలంగాణ కొత్త రాష్ట్రం ఏర్పడిన తర్వాత తన తండ్రి రాష్ట్ర ఏర్పాటు కోసం ఉద్యమ నాయకుడిగా పనిచేసి 2014 ఎన్నికల్లో తన తండ్రి పార్టీని స్థాపించి అసెంబ్లీ మరియు పార్లమెంట్ రెండు తెలంగాణ సీటు కైవసం చేసుకున్నారు. తెలంగాణ మొదటి ముఖ్యమంత్రి అయ్యారు. 2019 లోక్సభ ఎన్నికల్లో నిజామాబాద్ నుంచి బీజేపీ అభ్యర్థి ధర్మపురి అరవింద్ చేతిలో కవిత గారు ఓడిపోయారు. 2006 సంవత్సరంలో తెలంగాణ రాష్ట్ర ఏర్పాటుకు హామీని వెనక్కి తీసుకున్నందుకు కేంద్ర ప్రభుత్వంపై తీవ్ర అసంతృప్తిని వ్యక్తం చేశారు. కేంద్ర మంత్రివర్గం నుండి దాని నాయకుడు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు రాజీనామా చేయడంతో తెలంగాణ ఉద్యమం కొత్త ఊపుని పొందింది. ఇది తెలంగాణ ప్రజలు తమ వృత్తిని విడిచిపెట్టి ఉద్యమంలో చేరడానికి ప్రేరణను ఇచ్చింది. ఉద్యమ నాయకుడు మరియు ఉద్యమంలో చేరిన ఇతరులు చేసిన నిబద్ధతను మరియు త్యాగాల ద్వారా ప్రేరణను పొంది కవిత ప్రజా ఉద్యమంలో చురుగ్గా పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం జరుగుతున్న ప్రజా ఉద్యమం నుండి ప్రేరణ పొంది ప్రజా సంక్షేమం కోసం పనిచేయాలనే బలమైన కోరికతో కవిత గారు ఆగస్టు 2006 సంవత్సరంలో తెలంగాణ జాగృతిని స్థాపించారు.
అయితే ఇది అధికారికంగా నవంబర్ 2007 సంవత్సరంలో నమోదు చేయబడింది. జాగృతి అనే పదానికి మేల్కొల్పు అని అర్థం. తెలంగాణ సమాజానికి నూతన గర్వం మరియు ఐక్యతను మేల్కొల్పడం లక్ష్యం. తెలంగాణ రాష్ట్ర సాధన కోసం శాంతియుత మరియు అహింసయుత పోరాటంలో శక్తి గుణాకారిగా పనిచేసిన మహిళ మరియు యువత సమాజంలో పెద్ద వర్గాల మద్దతు సమీకరించడంతో తెలంగాణ జాగృతి కీలక పాత్ర పోషించింది. తెలంగాణ యువతలను లాభదాయకమైన ఉపాధికి సిద్ధం చేయడానికి, వారి నైపుణ్యం కల్పించడానికి కవిత గారు చొరవ తీసుకున్నారు. ప్రస్తుతం తెలంగాణ జాగృతి నైపుణ్య కేంద్రాలు తెలంగాణ అంతటా 8,500 మంది విద్యార్థులు శిక్షణ ఇస్తూ ఉన్నారు మరియు వారి నియామకాలను సహాయం చేస్తూ ఉన్నారు. కవిత గారు 2020 అక్టోబర్లో నిజామాబాద్ స్థానిక నియోజకవర్గం నుండి శాసనమండలి సభ్యురాలుగా ఎన్నికై అప్పటి సిట్టింగ్ సభ్యుడు ఆర్ భూపతి రెడ్డి అనర్హత వేటు వేయడంతో తర్వాత ఉప ఎన్నికలు జరిగాయి. కవిత గారు మొత్తం 823 ఓట్లలో 728 ఓట్లను సాధించింది. డిసెంబర్ 2021న తెలంగాణ శాసనసభ మండలి జరిగిన ఎన్నికల్లో నిజామాబాద్ స్థానిక సంస్థల నియోజకవర్గం నుండి కవిత గారు ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. కవిత గారు ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీ నుంచి వ్యతిరేక కార్యకలాపాల వలన 2 సెప్టెంబర్ 2025న తను బీఆర్ఎస్ నుండి సస్పెండ్ చేశారు. ఆమె సస్పెండ్ తర్వాత పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేసి ఎమ్మెల్సీ పదవికి కూడా రాజీనామా చేశారు. ఈ విధంగా కవిత గారు వారి జీవితాన్ని ఓటమిని ఎదుర్కొన్నారు. వారు మరో పార్టీని స్థాపిస్తారా ఏంటా అనేది తెలియాల్సి ఉన్నది. కవిత గారి గురించి మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి.